యాదాద్రి భద్రాద్రి విద్యుత్ సంస్థల నిర్మాణం, ఛత్తీస్గఢ్తో విద్యుత్ కొనుగోళ్ల వ్యవహారంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సహా ఇరవై ఐదు మందికి నోటీసులు ఇచ్చినట్టు జస్టిస్ L.నర్సింహారెడ్డి వెల్లడించారు. ఈ నోటీసులకు జూన్ పదిహేను వరకు వివరణ ఇవ్వాల్సిందిగా కోరినట్టు ఆయన తెలిపారు. నోటీసులకు ఇచ్చిన వివరణ సంతృప్తికరంగా లేకపోతే కమిషన్ ముందు విచారణకు రావాల్సిందేనని ఆయన తెలిపారు.
ఈ మూడు విషయాల్లో ఛత్తీస్గఢ్ నుంచి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ ఒకటి, రెండవదేమో భద్రాద్రి థర్మల్ పవర్ స్టేషన్, మూడోది యాదాద్రి పవర్ థర్మల్ పవర్ స్టేషన్. ఈ మూడు కూడా టెండర్ ప్రక్రియ లేకుండా డైరెక్ట్ నెగోషియేషన్ ద్వారా ఇచ్చినాయి. మొదటిదేమో ఛత్తీస్గఢ్ అక్కడ పవర్ ఏజెన్సీకి, రెండేదేమో ఈ నిర్మాణానికి బిహెచ్ఎల్ కాంట్రాక్ట్ ఇవ్వడం. అయితే అందరికి లెటర్ రాసి దాదాపు ఇరవై ఐదు మందిని ఐడెంటిఫై చేసినాము. ఈ ప్రక్రియలో నిర్ణయం తీసుకున్న అధికారులు కానీ లేకుంటే అనధికారులు కానీ వాళ్ళందరికీ అందరూ కూడా వారు జవాబులు ఇచ్చినారు. ఒక మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు జూలై ఎండింగ్ వరకు టైం అడిగినారు. అయితే మేము వాళ్లకు లెటర్ రాస్తూ మ్యాక్సిమం జూన్ ఫిఫ్టీన్త్ వరకు ఇవ్వండి, మాకు టైం లిమిటెడ్గా ఉన్నది, ఇంకొక అధికారి కూడా రావాలి. ఇవన్నిట్లు ఉండగానే ఛత్తీస్గఢ్తోనే ఎంఓయూ జరిగింది. ఆ ఎంఓయూ తర్వాత power purchase agreement, power purchase అగ్రిమెంట్లో ఈ గవర్నమెంట్ అధికారులు కాకుండా ఈ సిపిడిసిఎల్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ వాళ్ళతో చేసినారు. అది అయితే అరవింద్ కుమార్ గారు ఒక లెటర్ నవంబర్ ఎండింగ్లో, November ending of two thousand సిక్స్టీన్లో ఒక డీటెయిల్ లెటర్ రాసినారు. ఎవరికి? మన రెగ్యులేటరీ కమిషన్. ఇప్పుడు మనం పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ ఛత్తీస్గఢ్తో చేసిన తర్వాత చాలా ఆర్థిక భారం పడేటట్టుంది. అది అదే మనం ఓపెన్ మార్కెట్లో బిడ్డింగ్ ప్రాసెస్లో పోతే మనకు చాలా డబ్బు ఆదా చేసుకునే అవకాశం ఉన్నదని ఆ లెటర్ రాసినారు. అది దాని తర్వాత ఏం జరిగింది అని అంటే, ఇక ఆ తర్వాత నేను సెక్రటరీగా లేను, వేరే పోస్ట్కి వచ్చినాను. తర్వాత పరిణామాల కోసం మేమంతా ఫైల్స్ అన్ని చూస్తున్నాము, ఎవరెవరు ఏం చేసింది అన్నది. ఈఆర్సీ నుంచి కూడా మనకు ఆర్డర్ చూస్తే ఈ ఇంత డీటెయిల్ లెటర్ అంటే thirtieth eleven two thousand sixteen లెటర్ను పరిగణలో తీసుకొని ఏం చేసింది లేదు. ఆ మధ్యన ఒక ఇంటరీమ్ ఆర్డర్ పాస్ చేసినారు. వాళ్ళు ఏమనంటే, మీరు పీపీఏ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ కింద ఓన్లీ ఛత్తీస్గఢ్ రెగ్యులేటరీ కమిషన్కి అధికారం ఇచ్చినారు. అది మామూలు అయితే రెండు రాష్ట్రాలు ఉన్నప్పుడు సెంట్రల్ కేంద్ర రెగ్యులేటరీ కమిషన్కు అధికారం ఇవ్వాల, దానికే అధికారం ఉంటుంది. కానీ రెండు రాష్ట్రాలు ఒప్పుకొని ఓన్లీ ఛత్తీస్గఢ్ ఇచ్చినారు. మన అరవింద్ కుమార్ గారు స్టేట్ ఈఆర్సీకి రాస్తే వాళ్ళు మీరు అక్కడనే చూసుకొని ఈ ఈ లెటర్ మీద కాదు కానీ మొత్తం మీద అంతా మీరు ఏమైనా ఉన్నా కానీ అక్కడ ఒక అడ్వైజ్ లెక్క ఛత్తీస్గఢ్ స్టేట్ దానికి పోయింది. నెట్ రిజల్ట్ ఏంటంటే మనకు ఫైనాన్షియల్ ఇంప్లికేషన్ ఇంకా మేము పూర్తి డీటెయిల్ వర్కౌట్ చేయలేదు, కానీ వాళ్ళ ఇచ్చిన సమాచారం ప్రకారం కొన్ని చాలా హెవీ కాస్ట్ పే చేయాల్సి వచ్చింది దాని గురించి. ఇంకోటేమో టెండర్ ప్రక్రియను ఎందుకు పెట్టుకోలేదంటే అప్పుడు ఒక సత్వరంగా ఎమర్జెన్సీగా మనకు పవర్ తీసుకోవాలా, ఎందుకంటే అక్యూట్ షార్టేజ్ ఉన్నదని. కానీ మనకు రికార్డు చూసి తెలిసింది ఏంటంటే అది చేసుకునేసరికి అది మన ఎంఓయూ కానీ పీపీఏ కానీ రెండు చేసినానికి ఆ పవర్ ప్లాంటే ఎగ్జిస్టెన్స్ లేదు, అది కన్స్ట్రక్షన్లో ఉన్నది. అది అది టూ థౌజండ్ సెవెంటీన్లో ఇప్పుడు మొదలుపెట్టినారు అది. ఆ తర్వాత కొద్ది మూడు నాలుగు సంవత్సరాలు సప్లై చేసి అది కూడా మానేసినారు, అది కొన్ని ఇబ్బందులు వచ్చి. కానీ ఎంటైర్ ప్రాసెస్లో మనకు ఎంత నష్టం జరిగింది అన్నది చూడాల్సి వస్తుంది. నిర్ణయం ఎక్కడ జరిగింది? ఈ యాదాద్రి వరకు మనం భద్రాద్రి వరకు వచ్చేసరికి అంతటా సూపర్ క్రిటికల్ టెక్నాలజీ ఉంటే ఇక్కడ సబ్ క్రిటికల్ పెట్టినారు. అది సబ్ క్రిటికల్ వల్ల వాతావరణంలో కాలుష్యమే కాకుండా మనకు ఆర్థికంగా సంవత్సరానికి కొంత రఫ్ ఎస్టిమేట్ కొంతమంది వెయ్యి కోట్ల వరకు అన్నారు. అది ఒక ఎక్స్ట్రా కోల్ అంటే ఎక్కువగా కాల్చే బొగ్గు ద్వారానే దాదాపు రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్ల వరకు నష్టం అవుతుంది. ఇంతవరకు ఒక ప్రాథమిక అంచనాల వల్ల తెలిసింది. అది అది కూడా మనకు సత్వరంగా వస్తుందన్న కారణంతో చేసినారు. కానీ కానీ అప్పటికే తెలంగాణ ప్రభుత్వమే సూపర్ క్రిటికల్ ఒక యూనిట్ కొత్తగూడెంలో స్థాపించిందని మనకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. యాదాద్రి విషయంకి వచ్చేసరికి అది కూడా నామినేషన్ బేస్ ఇచ్చినారు అది. కానీ ఇప్పటి వరకు అది ప్రొడక్షన్ స్టార్ట్ కాలేదు. దాంట్లో ఇనీషియల్గా ఇంపోర్టెడ్ కోల్ అన్నారు, తర్వాత ఇండిజినియస్ కోల్ అన్నారు. ఇప్పుడేమో ఇంకా లైన్ కూడా వేయడం పూర్తి కాలేదు. మొన్న ఈ మధ్యన విజిట్ చేసి వచ్చినప్పుడు ఏదో ఆగస్ట్ వరకల్లా ఒక యూనిట్ ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తున్నారు. కానీ I got my own doubts about it. ఎందుకంటే రైల్వే లైనే పూర్తి కాలేదు, టెస్టింగే వాళ్ళు టూ త్రీ మంత్స్ చేస్తారు అది రైల్వే లైన్ టెస్టింగ్. ఆ టెస్టింగ్ కోల్ లేనిది ఇక్కడ చేయడానికి లేదు అది. బట్ చూడాలి, wait and have to wait and see. We are seeing the entire thing. అధికారుల నుంచే కాకుండా కొంత మ్, ప్రముఖుల దగ్గర నుంచి కూడా మాకు కొన్ని విషయాలు తెలుపబడ్డాయి, కొన్ని ప్రస్తావనలు వచ్చినాయి. వాటిని కూడా ముఖ్యంగా ఆయన రఘు గారు, ఆ తర్వాత కోదండరామ్, ఇంకో ఆయన ఎవరు అని వేణు, వాళ్ళని కూడా పిలిచి వారి అభిప్రాయం కూడా మౌఖికంగా తెలుసుకుందామని ప్రయత్నం చేస్తాం. Thank you.